తిరుపతి నగరంలో అనుమతులు లేకుండా ప్రజలకు ఇబ్బంది కలిగేలా నగరంలో హోర్డింగ్లు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య హెచ్చరించారు. మంగళవారం తెల్లవారుజాము నుంచి పారిశుద్ధ్య పనులను, అన్నా క్యాంటీన్ల పునఃప్రారంభోత్సవ పనులను, డ్రైనేజ్ కాలువలను ఇంజనీరింగ్, హెల్త్ అధికారులు, సిబ్బందితో కలిసి కమిషనర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలో ఎక్కడ పడితే అక్కడ డివైడర్ల మధ్యలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్నారని అన్నారు. దీంతో ప్రజలకు, వాహన చోదకులకు ఇబ్బందులు వస్తున్నాయని అన్నారు. వీరిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నగరంలోని కొన్ని ప్రాంతాల్లో తెల్లవారుజామున కవర్లు, గోతాల్లో చెత్త రోడ్లపై వేస్తున్నారని, వీటి వల్ల అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఎక్కువగా ఉందన్నారు. ప్రతిరోజు తమ సిబ్బంది మీ ఇంటి వద్దకే వస్తున్నారని, వారికి తడి, పొడి చెత్త వేర్వేరుగా ఇచ్చి సహకరించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. అలాగే భవన నిర్మాణ వ్యర్థాలను నగరంలో రోడ్లపైనే పక్కనే పడేస్తున్నారని అన్నారు. భవన నిర్మాణ వ్యర్థాలను నిర్వహణ చేసే ప్లాంట్ తమ వద్ద ఉందని, టౌన్ ప్లానింగ్ సిబ్బందికి సమాచారం ఇస్తే ప్లాంట్కు తరలిస్తారని అన్నారు. చెత్త, భవన నిర్మాణ వ్యర్థాలు ఎక్కడ పడితే అక్కడ వేసి నగరంలో పరిశుభ్రతను పాడు చేయొద్దని కమిషనర్ విజ్ఞప్తి చేశారు. చెత్త, భవన నిర్మాణ వ్యర్థాలు రోడ్డుపై వేస్తే జరిమానాలు విధిస్తామని హెచ్చరించారు. నగరంలో స్తంభాల మధ్య కేబుల్స్ ఎక్కువగా ఉన్నాయని, వాటిని సంబంధిత సంస్థలతో మాట్లాడి తొలగిస్తామన్నారు. భవన నిర్మాణాలకు అన్ని పర్మిషన్లు ఉంటే నిర్దిష్ట సమయంలో అనుమతులు మంజూరు చేయాలని టౌన్ ప్లానింగ్ అధికారులను ఆదేశించామని చెప్పారు. నగరంలో ఖాళీ స్థలాలను గుర్తించామని, వెంటనే శుభ్రం చేసేలా యజమానులకు నోటీసులు ఇస్తున్నామని అన్నారు. వినాయక సాగర్ ఆహ్లాదంగా, శుభ్రంగా ఉంచుతామని, మరుగుదొడ్లు ఏర్పాటు చేస్తామని చెప్పారు. నగరంలో ఎక్కడ వర్షపు నీరు నిలవకుండా తగు చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించామన్నారు. నగరంలో డ్రైన్ల మధ్యలో వెళ్లే పైపు లైన్లు గుర్తించామని, అక్కడ నీరు కలుషితం కాకుండా తగు చర్యలు చేపడుతున్నామన్నారు. నగరంలో అక్కడక్కడ రోడ్లపై ఉన్న గుంతలు పూడ్చమని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. కమిషనర్ వెంట superintendent engineer Mohan, municipal engineer Venkatramareddy, డిఈలు విజయ్ కుమార్ రెడ్డి, శ్రావణి, శానిటరీ సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి తదితరులు పాల్గొన్నారు.